నగర ప్రజలంతా తన కుటుంబ సభ్యులని, కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానుల ఆదరణ, ఆశీస్సులు మెండుగా ఉన్నందునే ఇటీవల జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తాను ఘన విజయం సాధించానని రాజమహేంద్రవరం సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. జేఎన్ రోడ్డులోని చెరుకూరి కన్వెన్షన్ హాల్లో గురువారం ఎన్డీఏ కూటమి ఆత్మీయ సమావేశం జరిగింది. టీడీపీ నగర అధ్యక్షులు రెడ్డి మణేశ్వరరావు అధ్యక్షతన జరిగిన సమావేశానికి ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. జగన్ పాలనలో 5 ఏళ్ల పాటు మనమంతా చాలా ఇబ్బందులు పడ్డామని, ఎన్నో సవాళ్లను ఎదుర్కొన్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆర్యాపురం బ్యాంకు మాజీ చైర్మన్ చెల్లా శంకర్రావు, రాష్ట్ర కార్యదర్శి కాశీ నవీన్ కుమార్, ఛాంబర్ మాజీ అధ్యక్షులు దొండపాటి సత్యంబాబు, టీఎన్టీయూసీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి వర్రె శ్రీనివాసరావు, తాడేపల్లిగూడెం పరిశీలకులు నక్కా చిట్టిబాబు, బీసీ సాధికార సమితి శెట్టి బలిజ విభాగం రాష్ట్ర convener Kudupudi Satyababu, Rajahmundry parliament committee ఉపాధ్యక్షులు మంచి రాంబాబు, జనసేన పార్టీ నగర అధ్యక్షులు వై శ్రీను, రాష్ట్ర కార్యదర్శి జామి సత్యనారాయణ, బీజేపీ జిల్లా అధ్యక్షులు బొమ్ముల దత్తు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు రేలంగి శ్రీదేవి, నగర ఇన్ఛార్జ్ యనమల రంగబాబు తదితరులు పాల్గొన్నారు.
వేశారు, అది కూడా వస్తా ఉంది. అన్ని నిగ్గు తేలుస్తాం. ప్రజా సొమ్ము తిన్నవాడిని రూపాయితో సహా తిన్న ప్రతి రూపాయి కూడా కక్కించే బాధ్యత ఎన్డీఏ కూటమి తీసుకుంటుందని కూడా హామీ ఇస్తా ఉన్నా. క్రమశిక్షణకి మారు పేరు ఎన్డీఏ కూటమి. తెలుగుదేశం, బీజేపీ, జనసేన అందరూ కూడా క్రమశిక్షణతో పనిచేద్దాం. కక్షలు చేసే బాధ్యత కొంతమందికి అప్పచెప్దాం. 1వ తారీఖున పెన్షన్ వస్తా ఉంది. ఇచ్చిన హామీకి అనుగుణంగా ఏప్రిల్ నుంచి 1000 1000 రూపాయల కింద, వచ్చే నెల నుంచి 4000, 4000, 3000 కలిపి 7000 ప్రతి ఇంటికి ఇచ్చే బాధ్యత ఎన్డీఏ కూటమిది. ఇచ్చిన హామీని నెరవేర్చుకుంటా ఉన్నాం. ప్రతి ఇంటికి వెళ్ళి ఏ వార్డులో అక్కడ తెలుగుదేశం, బీజేపీ, జనసేన ప్రతి ఒక్కరు కూడా ఇంటికి వెళ్ళి అవ్వాతాతలకి, మహిళలకి, అందరికీ కూడా 7,000 రూపాయలు పెన్షన్ ఇప్పించే బాధ్యత కూడా మీరందరూ కూడా తీసుకోవాలని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఎమ్మెల్యే ఆఫీస్ ఎప్పుడూ తెరిచే ఉంటుంది. ముగ్గురు పిఏలు పనిచేస్తా ఉన్నారు, నేను పనిచేస్తా ఉన్నాను, అప్పారావు పనిచేస్తా ఉన్నారు, నా తల్లి పనిచేస్తా ఉంది, తెలుగుదేశం పార్టీ యంత్రాంగం పనిచేస్తా ఉంది, బీజేపీ పనిచేస్తా ఉంది, జనసేన పనిచేస్తా ఉంది. పని చేయించుకోవడం మీ వంతు. పని చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. మీరు మాతో పని చేయించుకోండి, ఎంతటి పనైనా చేయడానికి సిద్ధంగా ఉంటామని ఎల్లవేళలా మీకు అందుబాటులో ఉంటూ, ఏ విశ్వాసంతో అయితే, ఏ నమ్మకంతో అయితే ఇంత అత్యధిక మెజార్టీ ఇచ్చారో మీరు గర్వపడేలా మా ఎమ్మెల్యే చూడండి, మీ మాదిరి కాదు పనిచేస్తా ఉన్నాడు. మీరు ఎక్కడ కనబడినా గర్వంగా, గౌరవంగా, నవ్వుతూ, ఆప్యాయంగా పలకరిస్తున్నాడని మీరందరూ గర్వంగా చెప్పే విధంగా ఉండాలని కూడా మీ అందరికీ కూడా తెలియజేసుకుంటూ, అందరినీ కావాలి, ఒక ఆత్మీయ సభ పెట్టాలి, మా వాళ్ళైతే ర్యాలీ పెట్టాలని చాలా ఇబ్బంది పెట్టారు. ఒక్కటే అన్నాం, మనం ర్యాలీ పెడితే ఊరు స్తంభించిపోతారు, ఊరంతా ఆగిపోతారు, దానివల్ల ప్రజలు ఇబ్బంది పడతారు. మన ర్యాలీలు చేసి గత వారు చేసిన తప్పులు మనం చెయ్యొద్దు, ఆత్మీయ సభ పెట్టుకుందాం, అందరూ కూడా మనసిప్పి మాట్లాడుకుందాం, అన్ని చర్చించుకుందాం అని చెప్పి అడిగి ఈ మీటింగ్ పెట్టడం జరిగింది. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా విచ్చేసి ఈ కార్యక్రమం విజయవంతం కావడానికి ఏదైతే వచ్చి ఉన్నారో ఎన్డీఏ కూటమి కుటుంబ సభ్యులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటూ, అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి నష్టపోయిన రాష్ట్రాన్ని, అస్తవ్యస్తంగా ఉన్న రాజమండ్రి సిటీని పునర్నిర్మించుకుందాం. ఆ నిర్మాణంలో మీ అందరూ కూడా మాతో భాగస్వాములు కావాలని మరొకసారి తెలియజేసుకుంటూ అందరికీ నమస్కారాలు.